Welcome to T S twenty four news. ఈ రోజు తెలంగాణ మార్నింగ్ న్యూస్ లో భాగంగా తెలంగాణలోని ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ. చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే. రిజర్వేషన్ కోసం బీసీ సంఘాల జేఏసీ డిమాండ్. రేపు తెలంగాణ బంద్. బీసీ ప్రజా ప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్ లోని టూరిజం ప్లాజాలో జరిగిన జేఏసీ సమావేశంలో అభివాదం చేస్తున్న మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీసీ నేతలు విహెచ్ మధుయాష్కి, పుట్ట మధు, జాజుల శ్రీనివాస్, రాజారాం యాదవ్ తదితరులు. బంద్ ఫర్ జస్టిస్. బీసీ బంద్ కు బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు. ముందుకొస్తున్న కుల ప్రజా సంఘాలు, సిపిఎం, సిపిఐ సహా వామపక్షాల సపోర్ట్. వివిధ విద్యార్థి సంఘాల సంఘీభావం. మద్దతు తెలిపిన మావోయిస్టు పార్టీ. జై కొట్టిన ఎంఆర్పీఎస్, ఎల్హెచ్పిఎస్. కోటాకు మోకాలడ్డి కొట్లాటకు మద్దతు. బంద్కు కాంగ్రెస్ మద్దతుపై బీసీల విస్మయం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధంగా అమలు చేసి తీరాల్సిందేనని బీఆర్ సహా బీసీ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టులో వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను కొట్టేసిన నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ తీరుపై బీసీలు రగిలిపోతున్నారు. రిజర్వేషన్ల అమలు విషయంలో సర్కార్ అపవస్య అపసవ్య ధోరణిలో వెళ్తున్నదని మండిపడుతున్నారు. రాజ్యాంగబద్ధ అమలుకు ఎలాంటి ప్రయత్నం చేయకుండా బీసీలను మోసగించేందుకు జీవోల పేరిట కాలయాపన చేస్తూ వంచిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శనివారం చేపట్టనున్న బీసీ బంద్కు సమాయత్తమవుతున్నారు. కాంగ్రెస్ డ్రామా బట్టబయలు. జీవోలతో కోటా సాధ్యం కాదని తెలిపాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరపాలి. చట్టబద్ధత కోసం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి. పార్టీల పరంగా అంటే ఒప్పుకునేది లేదు. ఇదే విషయాన్ని శాసనసభలోనే చెప్పాం. ప్రతి బీసీ రేపటి రాష్ట్ర బంద్లో పాల్గొనాలి. మాజీ మంత్రులు తలసాని, వి శ్రీనివాస్ గౌడ్. ఇక్కడ చూడండి, న్యూస్ హైలైట్ చేసిరు. సుప్రీంలో సైకో సుప్రీంలో సర్కార్కు చుక్కెదురు. బీసీ రిజర్వేషన్ల పెంపుపై హైకోర్టు స్టే రద్దుకు నిరాకరణ. రాష్ట్ర ప్రభుత్వ ఎస్ఎల్పీని డిస్మిస్ చేసిన ధర్మాసనం. ఏదైనా ఉంటే హైకోర్టులోనే తేల్చుకోవాలని సూచన. పాత పద్ధతిలో ఎన్నికలు జరుపుకునేందుకు అనుమతి. స్థానిక సంస్థల పదవుల్లో బీసీల రిజర్వేషన్లను ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచాలనే రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నాలకు సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైంది. బీసీలకు రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిది అమలుపై హైకోర్టు విధించిన స్టేను ఎత్తివేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. హైకోర్టు స్టేను ఎత్తివేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీం గురువారం కొట్టివేసింది. బీసీ రిజర్వేషన్ల పెంపునకు వీలుగా శాసనసభ ఆమోదించిన బిల్లును గవర్నర్ ఆమోదించకుండానే ఆ బిల్లుకు అనుగుణంగా జీవోలను ఎలా జారీ చేస్తారని ప్రభుత్వం ప్రశ్నించింది. గవర్నర్ రాష్ట్రపతికి పంపాలని వారిద్దరి నుంచి ఆమోదం లభించినందున బిల్లుకు చట్టబద్ధత కల్పించే ముందు ప్రభుత్వం ఎందుకు నోటిఫికేషన్ జారీ చేయలేదని నిలదీసింది.
బీసీ కోటాపై ఏం చేద్దాం? రేవంత్ ప్రభుత్వం తర్జన భర్జన. మూడు ప్రత్యామ్నాయాలపై సర్కార్ సమాలోచనలు. హైకోర్టు తుది తీర్పు దాకా ఎదురు చూడడమా, పార్టీ పరంగా ముందుకెళ్లడమా, లేదంటే పాత పద్ధతిలో వెళ్దామా? న్యాయ నిపుణుల సలహాతో ముందుకెళ్లాలని నిర్ణయం. బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై హైకోర్టు విధించిన స్టేను ఎత్తివేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించిన నేపథ్యంలో రేవంత్ ప్రభుత్వం ఇప్పుడెలా ముందుకు వెళ్లాలనే తర్జన భర్జనలో పడింది. తదుపరి కార్యాచరణపై కేబినెట్ లోనూ చర్చించినట్టు తెలిసింది. ఇక్కడ చూడండి సెకండ్ పేపర్. మోదీ పాలనలో దేశం అస్తవ్యస్తం, పెచ్చరిల్లుతున్న నిరుద్యోగం, యువశక్తి నిర్వీర్యం. సెప్టెంబర్ నెలలో ఐదు పాయింట్ రెండు శాతానికి నిరుద్యోగిత రేటు. వచ్చే తొంభై రోజుల్లో యాభై వేల మంది టెకీలపై వేటు. పింఛన్ సూచీలో డి గ్రేడ్ తో అట్టడుగున భారత్. ఏకంగా పదమూడు నెలల గరిష్టానికి చేరిన వాణిజ్య లోటు. నాలుగు నెలల్లో యుఎస్ కు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం తగ్గిన ఎగుమతులు. ఇక్కడ చూడండి నిరుద్యోగిత రేటు ఇలా అని శాతాల్లో ఇచ్చారు. ఏప్రిల్ ఐదు పాయింట్ ఒకటి, మే ఐదు పాయింట్ ఆరు, జూన్ ఐదు పాయింట్ ఆరు, జూలై ఐదు పాయింట్ రెండు, ఆగస్టు ఐదు పాయింట్ ఒకటి, సెప్టెంబర్ ఐదు పాయింట్ రెండు. రష్యా చమురును ఇక భారత్ కొనదు, మోదీ అంగీకరించారని డొనాల్డ్ ట్రంప్ ప్రకటన. ట్రంప్తో ప్రధాని మోదీ మాట్లాడలేదని కేంద్రం చెప్పింది. అక్టోబర్ పదహారు రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేయడానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ అంగీకరించారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఉక్రెయిన్లో యుద్ధాన్ని ఆపేందుకు రష్యాపై ఆర్థిక పరమైన ఒత్తిళ్లు పెంచాలని భావిస్తున్న అమెరికా రష్యా నుంచి చమురు దిగుమతులను భారత్ నిలిపివేయాలని కోరుతోంది. అతి త్వరలోనే రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేస్తామని ప్రధాని మోదీ నుంచి తనకు హామీ వచ్చినట్టు బుధవారం విలేకరులతో మాట్లాడుతూ ట్రంప్ వెల్లడించారు. ట్రంప్ చేసిన ప్రకటనను భారత ప్రభుత్వం గురువారం ఖండించింది. ఇద్దరు నాయకుల మధ్య బుధవారం ఎటువంటి ఫోన్ సంభాషణ జరగలేదని స్పష్టం చేసింది. అంతకుముందు భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. చమురు, సహజ వాయువును భారీ స్థాయిలో దిగుమతి చేసుకునే భారత్ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఇంధన పరిస్థితికి సంక్లిష్టంగా ఉన్నందున తమ దేశ ప్రజల ప్రయోజనాలను పరిరక్షించుకునే విధంగా తమ నిర్ణయాలు ఉంటాయని ఆయన చెప్పారు. భారీగా పెరిగిన బంగారం స్మగ్లింగ్. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ పరిస్థితులు, ఆర్థిక మాంద్యం భయాలు వెరసి బంగారం ధరలు గత కొన్ని రోజులుగా రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. తులం బంగారం ఒక లక్ష ముప్పై వేలకు చేరువైంది. అయితే ఎనిమిది వేల ఒక వంద ముప్పై మూడు టన్నుల మేర గోల్డ్ రిజర్వులు ఉన్న అమెరికా తదితర దేశాలకు ఈ పరిణామం ఉపయుక్తంగా మారగా, కేవలం ఎనిమిది వందల ఎనభై టన్నుల నిల్వలు మాత్రమే ఉన్న భారత్ తదితర దేశాలకు ఇది ఇబ్బందిగా మారింది. డిమాండ్కు సరిపడా పుత్తడి సరఫరాకు భారత్ దిగుమతులపై ఆధారపడాల్సి వస్తుంది. ఇదే క్రమంలో పన్నుల నుంచి తప్పించుకునేందుకు బంగారం స్మగ్లింగ్ ఘటనలు భారీగా పెరిగాయని Customs Directorate of Revenue Intelligence అధికారులు తెలిపారు. నక్సల్స్ లొంగుబాట, అడవుల్లో ఉన్నది కేవలం పది శాతం మాత్రమే.
నక్సలైట్లు లొంగుబాట పట్టారు. పేద, పీడిత, అణగారిన వర్గాలను దోపిడీ వర్గం నుంచి కాపాడేందుకు, అడవుల్లోని అపారమైన ఖనిజ సంపదను కార్పొరేట్ల బారి నుంచి కాపాడేందుకు ఆయుధాలు చేతబట్టి అడవుల బాట పట్టిన అన్నలు ఒక్కొక్కరిగా నేలరాలుతూ గత్యంతరం లేక ప్రాణాలు కాపాడుకోవడానికి వనవాసం పెడుతున్నారు. స్రవంతిలా సాగిన వారి పోరు మార్గాన్ని వీడి జనజీవన స్రవంతిలోకి కలుస్తున్నారు. లొంగిపోవడం లేదా మరణించడం మాత్రమే ప్రస్తుతం మావోల ముందున్న ఐచ్ఛికాలు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిజాన్ని భారతదేశం నుండి పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో ఆపరేషన్ కగార్ను తీవ్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఆశన్న సరెండర్. నూట నలభై మంది దళ సభ్యులతో కలిసి లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేత ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయ్ ఎదుట లొంగుబాటు. ముప్పై ఎనిమిది ఏళ్ల అజ్ఞాతవాసానికి తెర. ఇవి ఈ రోజు వార్తల్లోని ప్రధాన వార్తలు. మరిన్ని వార్తల కోసం మళ్ళీ కలుద్దాం.